హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి నలభై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అలా ప్రణయ ఇంకా రాకేష్ ఇద్దరూ కలిసి షాపింగ్కి వెళ్ళడానికి బయటకు బయలుదేరారు. కారులో వెళ్తుండగా, నేను నువ్వు చెప్పిన దానికి ఒప్పుకున్నాను కదా, నువ్వు కూడా నేను ఒక విషయం చెప్తాను ఒప్పుకోవాలి అని అన్నాడు రాకేష్. ఏంటి అని అడిగింది ప్రణయ. ఇంతవరకు ఎప్పుడూ షాపింగ్ నీ డబ్బులతోనే చేసుకుంటున్నావు, నేను ఏది కొనివ్వలేదు నీకు. నా బర్త్డేకి నేను డ్రెస్ తీసుకోవాలంటే నువ్వు కూడా నేను ఇప్పించిన తీసుకో చీర తీసుకోవాలి, ఆ రోజు అదే చీర కట్టుకోవాలి, అలా అయితేనే డ్రెస్ తీసుకుంటాను అని అన్నాడు రాకేష్. రాకేష్ మాట కాదనడం ఇష్టం లేక, సరే అయితే ముందుగా నాకు చీర తీసుకో, ఆ తర్వాత నీకు డ్రెస్ అంది ప్రణయ. అమ్మయ్య, నువ్వు ఒప్పుకున్నావు అది చాలు, కానీ ముందు నీకే తీసుకోవాలని ఎందుకు అన్నానో నాకు ఎందుకు అన్నావో నాకు అర్థం కాలేదు అని అన్నాడు రాకేష్. ఎందుకంటే నా చీర తీసుకున్న తర్వాత అంతకంటే ఖరీదైన డ్రెస్ నువ్వు తీసుకోవాలి కాబట్టి, అంతకంటే గ్రాండ్గా ఉండే డ్రెస్ నేను సెలెక్ట్ చేయాలి కాబట్టి అని అంది ప్రణయ. సరేలే అలాగే తీసుకుందాం, కానీ ఆడవాళ్ళ బట్టల కంటే మగవాళ్ళ బట్టలు అంత ఎక్కువ రేటు ఉండవు అన్నాడు రాకేష్. ఎందుకు ఉండవు, నేను చూపిస్తా కదా అంటూ వాళ్ళ మాటల్లో ఉండగానే ఒక షాప్ షాపింగ్ మాల్ ముందు ఆగారు ఇద్దరు. కార్ దిగి లోపలికి వెళ్ళారు. నేరుగా పట్టు చీరల సెక్షన్ దగ్గరికి తీసుకువెళ్ళాడు రాకేష్. అక్కడ ఇద్దరు కూర్చుని చీరలు సెలెక్ట్ చేస్తూ ఉన్నారు. వారికి ఎదురుగా వేరే కౌంటర్ దగ్గర ఇద్దరు భార్యాభర్త కూర్చుని ఉన్నారు. భార్య చీరలు చూస్తుంటే భర్తను భర్త పక్కకు తిరిగి సెల్లో ఏవో చూసుకుంటూ ఉన్నాడు. ఆవిడకి చీరలు చూపిస్తున్న వాళ్ళు విసిగిపోతున్నారు. అలా ఆవిడకు చీరలు చూపిస్తూ ఎదురుగా ఉన్న రాకేష్ ఇంకా ప్రణయ వైపుకు చూస్తూ, ఎంత అన్యోన్యంగా ఉన్నారో చూసావా, అలా ఉంటే సెలక్షన్ కూడా తొందరగా అయిపోతుంది, భార్యాభర్తలు అంటే అలాగా ఉండాలి అని అనుకున్నారు వాళ్ళు. ప్రణతికి చీరలు చూపిస్తున్న సేల్స్ గర్ల్స్. ప్రణతి పక్కనే కూర్చుని సెల్లో మొహం పెట్టిన ప్రణవ్ వారి మాటలు విని వారు ఎవరి గురించి అంటున్నారు అనుకుని అటువైపు తిరిగి చూశాడు.
ఎదురుగా ప్రణయ రాకేష్తో చాలా చనువుగా మాట్లాడుతూ తనకు నచ్చిన ప్రతి చీరను రాకేష్కి చూపిస్తూ నవ్వుతూ ఉంది. రాకేష్ కూడా ప్రణయ చూపించే చీరలనే కాకుండా తన కోసం వేరే వేరే చీరలను కూడా తీపిస్తూ ఉన్నాడు. చాలా రోజుల తర్వాత ప్రణయను అలా చూడగానే ప్రణవ్ కళ్ళల్లో ఆనందం. ఆ రోజు తర్వాత ప్రణయ గురించి కనుక్కోవడానికి తనకు ఏమీ తెలియలేదు. కేవలం తనకు పెళ్ళి అయిపోయింది అని మాత్రమే తెలుసు. ప్రేమించిన అమ్మాయిని మోసం చేశాను అనే బాధ కంటే కూడా ఆ అమ్మాయి ఇష్టం లేని పెళ్లి చేసుకుని అత్తారింట్లో కష్టపడుతుంది అని తెలిసినప్పుడు ఉండే బాధ ఒక ప్రేమికుడికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇన్నాళ్ళు ప్రణయ ఎలా ఉందో ఏంటో అని చాలా బాధపడుతూ ఉన్నాడు ప్రణవ్. కానీ ప్రణయను అలా ఆనందంగా రాకేష్తో కలిసి చూడగానే చాలా సంతోషం వేసింది. తను మర్చిపోలేనని ఏవేవో మాటలు మాట్లాడింది. అంతే, ఈ ఆడపిల్లలు ప్రేమించం ప్రేమించడం త్వరగానే ప్రేమిస్తారు, మర్చిపోవడం కూడా అంతే త్వరగా చేసేస్తారు అని నవ్వుకున్నాడు ప్రణవ్. అయినా ఎందుకురా అలా అంటున్నావు? నువ్వు కూడా అదే కదా కోరుకుంది. ప్రణయ నిన్ను మర్చిపోయి చేసుకున్న వాడితో సంతోషంగా ఉండాలి అనుకున్నావు కదా. ఇప్పుడు తను అలా సంతోషంగా తన భర్తతో కనిపిస్తే నిన్ను మర్చిపోయిందని బాధపడుతున్నావు కదా అంటూ తన అంతరాత్మ తనను ప్రశ్నించింది. సమాధానం చెప్పలేకపోయాడు ప్రణవ్. కానీ ప్రణయ అలా ఆనందంగా ఉంటే ఇంకా ఇంకా చూడాలి అనిపించింది ప్రణవ్కు. తన చుట్టూ ఉన్న అందరినీ మర్చిపోయి ప్రణయనే మైమరచి చూస్తూ ఉన్నాడు. ఏవో చూపులు తనను గుచ్చుతున్నట్లుగా అనిపిస్తుంటే చుట్టూ వెతుక్కుంది ప్రణయ. తనకి ఎదురుగా చైర్లో కూర్చుని తననే చూస్తున్న ప్రణవ్ కనిపించాడు. అతని పక్కన చూసింది. ప్రణతి చీరలు చూస్తూ షేల్స్ సేల్స్ గర్ల్స్ని విసిగిస్తూ ఉంది. ప్రణయనే చూస్తున్న ప్రణవ్ను పిలుస్తూ, సార్ మీ ఆవిడకు కొంచెం హెల్ప్ చేయొచ్చుగా అన్నారు వాళ్ళు ఇంకా ఉండబట్టలేక. నా వల్ల కాదు, మీరు చూసుకోండి అని అన్నాడు ప్రణవ్.
ఎదురుగా చూడండి ఎంత బాగా బాగా అన్యోన్యంగా ఉంటూ సెలెక్ట్ చేసుకుంటున్నారో వాళ్ళు అని అనడంతో, అలాంటి భార్య ఉంటే రోజూ షాపింగ్ చేయమన్నా చేస్తా నేను అని అన్నాడు ప్రణవ్. వెంటనే కోపంగా లేచి నిలుచుంది ప్రణతి. అందుకే నేను నీతో షాపింగ్కి రాను అన్నాను. ఈ అత్త ఉంది కదా, చెత్త సెంటిమెంట్ డైలాగులు అన్నీ కొట్టి నన్ను నీతో పంపించింది అంటూ అది షాప్ అని చుట్టూ జనం ఉన్నారని కూడా చూసుకోకుండా మాటలు అనడం మొదలుపెట్టింది ప్రణతి. ఆ మాటలు తనకు కూడా వినిపిస్తున్నాయి. నా మీద ఉన్న ప్రేమతో కట్టుకున్న పెళ్ళాన్ని సరిగా చూసుకోవడం లేదా అని అనిపించింది ప్రణయకు. ప్రణయ చూస్తున్న వైపే చూశాడు రాకేష్. ప్రణయ అంటూ పిలిచాడు. ఒక్క పది నిమిషాల్లో వస్తాను అంటూ రిక్వెస్టింగ్గా అడిగింది రాకేష్ని ప్రణయ. దానికి నువ్వు నన్ను అడగాల, నీ ఇష్టం అంటూ అక్కడే కూర్చున్నాడు రాకేష్. భార్యకు వ్యతిరేక దిశలో కూర్చుని ప్రణయ వైపు మళ్ళీ కూర్చున్న ప్రణవ్ ప్రణయ తన వైపుకే వస్తూ ఉండడంతో ఇప్పుడు ఏం మాట్లాడుతుందో అనుకుని కొంచెం కంగారుగా కంగారు పడుతూ చిన్నగా లేచి నిలుచున్నాడు. ప్రణయ ప్రణవ్ని చేరుకుని అతని ముందు నిలబడి అతని కళ్ళల్లోకే చూస్తూ ఉంది కాసేపు. అదే అనంతమైన ప్రేమ ఆమె కళ్ళల్లో. కొంచెం కూడా తనపై ప్రేమ తగ్గినట్లుగా అనిపించలేదు ప్రణవ్కి. ప్రణవ్కి ఎలాగైతే అనిపిస్తుందో ప్రణయకు కూడా అలాగే అనిపించింది. అతని కళ్ళల్లో తన ప్రేమను చూసింది ప్రణయ. ప్రణతి వీని వీళ్ళని గమనించడం లేదు. అక్కడి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుని అక్కడ పక్కనే పెట్టిన తన సెల్ని, బ్యాగ్ని అన్నిటినీ సర్దుకుంటూ ఉంది. కొనసాగుతుంది. ప్రణయ వీళ్ళను చూస్తే ఎలా స్పందిస్తుంది? ఇప్పుడు ప్రణయ ప్రణవ్తో ఏం మాట్లాడబోతుంది? రాకేష్ అక్కడే ఉన్నాడు కదా, అతని గురించి ఏమీ ఆలోచించలేదా ప్రణయ? అవన్నీ మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.